ఈ free skill development classes, skill development అని మేము దేనికి అంటున్నామంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే పరీక్షలకి కేంద్ర ప్రభుత్వం నిర్వహించే పరీక్షలకి చాలా తేడా ఉంది. యూపీపీఎస్సికి, అలాగే స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి, రైల్వే బోర్డుకి, అలాగే డిఫెన్స్ చేసే వీటన్నిటికి కూడా కామన్గా కొన్ని ఉంటాయి. యాప్టిట్యూడ్ అని, అలాగే జనరల్ నాలెడ్జి, అర్థమెటిక్స్, ఈ మూడే ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం ఏదో సబ్జెక్ట్ వైజు వాళ్ళని పిలిచి గంటలు గంటలు చెప్తే క్వాలిఫై కారు. గత 6 సంవత్సరాలుగా మాకున్న సమాచారం కానీ స్టాటిస్టిక్స్ ప్రకారం కానీ ఒక 3 నుంచి 3,50,000 కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి కనీసం 15-20 వేల మంది కూడా సక్సెస్ కాలేకపోయారు. కారణం ఏంటంటే గత ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని పూర్తిగా పడుకోబెట్టింది. అలాగే సాఫ్ట్వేర్ పేరుతో పిల్లలంతా కూడా ఇంజనీరింగ్ చేసి సాఫ్ట్వేర్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో ఈ 5-6 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వంలో మన రాష్ట్రం పిల్లల యొక్క శాతం అనేది బాగా పడిపోయింది. ఇప్పుడు నిరుద్యోగ సమస్య మీద ఎక్కువ ప్రభుత్వం కాన్సన్ట్రేట్ చేసింది. 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని మరి ఈ ప్రభుత్వం నిర్ణయించినప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగాలు కూడా మనం కొట్టాలి, వాటిలో ఎక్కువ పర్సంటేజ్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఫ్రీ స్కిల్ డెవలప్మెంట్ అనేది కోర్స్ అనేది మనం ఏదో కొంత సమాజానికి చేయాలని చెప్పి ఆలపాటి గారు నిర్ణయించినప్పుడు మరి రామకృష్ణ గారు, మేము, ఇంకా కొంతమంది దీంట్లో అనుభవం ఉన్న ఆనందబాబు గారు, మన బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పిచ్చిరామ్ ప్రసాద్, వీళ్ళందరం కూర్చుని దీనికి ఒక ప్లానింగ్ ఆలోచించి రేపు దసరా నుంచి అంటే 2/10/2025 నుంచి ఒరిజినల్ ఈ క్లాసెస్ అనేవి ఇక్కడే స్టార్ట్ అవుతాయి. దీనికి ఒక అవగాహన, అంటే అసలు ఇది ఎలా ఉంటుంది ఏంటి అనే దాని మీద అవగాహన రెండు క్లాసులు, అంటే ఒకటి 7వ తారీఖు, రెండోది 27వ తారీఖు మన గుంటూరులో ఉన్న ఎన్జిఓ హోమ్లో పెడతాం. అయితే మేము వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా ఇవ్వడం అనేది జరగదు కాబట్టి కొంత ఫిల్టరేషన్ అనేది జరుగుద్ది. ఆ ఫిల్టరేషన్కి వాళ్ళ టెస్ట్ రాయాల్సి వస్తుంది. ఆ టెస్ట్ యొక్క విధి విధానాలన్నీ కూడా మేము 7వ తారీఖు, 27వ తారీఖు అవగాహన సదస్సులో వచ్చిన ఈ పిల్లలందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవి 2 కేటగిరీస్గా ఉంటాయి. 10th class intermediate చదివిన గ్రూప్ ఒక గ్రూప్కి వాళ్ళకి సంబంధించిన ఉద్యోగాలు, డిగ్రీ పైబడిన వాళ్ళకి ఒక గ్రూపుగా, 2 గ్రూపులకి మేము మరి ఈ ట్రైనింగ్ ఇవ్వాలని అనుకుంటున్నాం. అయితే ఏదో కొన్ని ఇన్స్టిట్యూట్స్ కమర్షియల్గా ఇవాళ ఈ ట్రైనింగ్ ఇస్తున్నాయి, కానీ మేమైతే మినిమం 6 మంత్స్ ఇది ఇవ్వాలనుకుంటున్నాం. ఏదో క్రాష్ కోర్స్గా నెల 2 నెలలు పెట్టేసి పంపించడం కాదు, 6 మంత్స్ ట్రైనింగ్ అంటే ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా వాళ్ళ ఎగ్జామ్ ఎలా చేశారు ఏంటనేది ఎవాల్యుయేషన్ చేయించి నెక్స్ట్ ఎగ్జామ్ కూడా వాళ్ళకి పనికొచ్చే విధంగా ఒక బ్యాచ్ వచ్చిందంటే 6 నెలలు వాళ్ళకి ఇంటెన్సివ్ ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆన్లైన్ ఎగ్జామ్స్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కంప్యూటర్లు కానీ ఇవన్నీ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం. అయితే ప్రస్తుతానికి ఏంటంటే గుంటూరు జిల్లా వరకే దీన్ని మేము చేయగలుగుతున్నాం. ఎందుకంటే బయట నుంచి ఇవాళ మహిళల కంటే బస్సు ఫ్రీగా ఉంది, కానీ మగపిల్లలకి మరి రాను పోను ఛార్జీలు లేదు. ఇక్కడ ఉండదలుచుకుంటే వాళ్ళకి హాస్టల్ అకామిడేషన్ ఇవన్నీ కూడా కొంత ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మేమైతే ఇప్పుడు ఈ 2 బ్యాచ్లు అంటే 10th class ఇంటర్మీడియట్కి ఒక బ్యాచ్, డిగ్రీ వాళ్ళకి ఒక బ్యాచ్, 2 బ్యాచ్లకి గుంటూరు టౌను దీనికి సరౌండింగ్స్ ఉన్న విలేజ్ కానీ గుంటూరు జిల్లాలో ఎవరన్నా రాగలిగి ఎక్కడి నుంచి రాగలిగితే ఈ జిల్లా వరకే ముందు దీన్ని ప్రాధాన్యత ఇస్తున్నాం. ఒక నెల, నెల 15 రోజులు అయిన తర్వాత ఈ ట్రైనింగ్ క్లాసెస్ కానీ స్టెబిలైజ్ అయిన తర్వాత విజయవాడలో కూడా దీనికి మరి అక్కడ సిమిలర్ లైన్స్లో పెట్టాలని అనుకుంటున్నాం. ఏదైనప్పుడు కూడా మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ ప్రభుత్వం చేస్తాన్న 20 లక్షల్లో వృత్తాభక్తిగా కేంద్ర ప్రభుత్వంలో, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో మన శాతం చాలా తగ్గింది. ఇవాళ మీరు సెంట్రల్ సెక్రటరియట్ కానీ కొన్ని డిపార్ట్మెంట్లకు వెళ్తే నార్త్ వాళ్ళు ఎక్కువ ఉంటారు, కానీ మనకి సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత అందరూ సాఫ్ట్వేర్కి ఎక్కువ దృష్టి కేటాయించడం వలన మిగతా జాబ్స్ మీద ఎక్సెప్ట్ డిఎస్సి, డిఫెన్స్ ఈ రెండింటికి ఎక్కువ మంది వెళ్తున్నారు. మిగతా వాటి మీద ఎవరు పెద్దగా శ్రద్ధ చూపించట్లేదు. కాబట్టి వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో కూడా మన వాళ్ళని ఎక్కువ మందిని పంపించే విధంగా చేసి ఏదైతే ప్రభుత్వం 20 లక్షల జాబులు ఉందో అందుట్లో కనీసం ఒక 50 నుంచి లక్ష వరకు మనం కేంద్ర ప్రభుత్వంలో కనుక నియమించుకునే అవకాశం కనుక చేయగలిగితే ఈ 4 సంవత్సరాల్లో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అనుకున్న టార్గెట్కి మేము కూడా కొద్దిగా గొప్ప హెల్ప్ చేసిన వాళ్ళు అవుతామనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ క్లాసులని మరి ఉచితంగా చెప్తాం. ఉచితం అంటే ఇక్కడ క్లాసులు పెట్టినందుకు కానీ దానికి కానీ వాళ్ళ రూపాయి కట్టాల్సిన పని లేదు. స్టడీ మెటీరియల్ కూడా మేము ఇద్దాం అనుకుంటున్నాం. ఎంత స్టడీ మెటీరియల్ అవసరం అవుతే అంత స్టడీ మెటీరియల్ ఒక 30 నుంచి 35 కంప్యూటర్లు కూడా పెట్టి ఆన్లైన్ వాళ్ళు ఏదైనా డేటా చదువుకోదలుచుకున్నా, ఏం చేయదలుచుకున్నా కూడా ఇక్కడ ఇచ్చే అవకాశం మేము చేస్తున్నాం.
లిస్ట్ ఒకటి ఉంది ఇక్కడ. ఏ
కాబట్టి ఈ అవకాశాన్ని మీడియా మిత్రులుగా మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేసేదంటే, మీ బ్రదర్స్ సిస్టర్స్ మీ ఇళ్ళల్లో ఉన్న కొంతమంది పిల్లలు, ఇంజనీరింగ్ చదివిన పిల్లలకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ఒక సోషల్ కాజుగా తీసుకుని దాన్ని మీరు కూడా సహకరించి దీన్ని కొంత ప్రయారిటీ ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటూ, మరి ఈ అవకాశం అంటే ఈ ఉచిత ట్రైనింగ్ అనే అవకాశాన్ని యువత సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీడియా ద్వారా నేను సమాజాన్ని కోరుతున్నాను.
ఓకే, నేను అటురానా?
వెంటనే.